హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనండి మీ పల్లవి శ్రీనివాస్. నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇవాల్టి చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే చేసేస్తున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చి సామదుంపలు అండ్ ఆలు కర్రీ అండి, మసాలా కుర్మా లాగా అనమాట. సో ఫస్ట్ సామదుంపలన్నీ క్లీన్, ఎంత మట్టిని చూసారా, సామదుంపలన్నీ క్లీన్ చేసేసుకొని పైన పొట్టు తీసేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి. కడిగిన తర్వాత వాటర్ వాటర్గానే ఉంటే అది బంక బంక ఉంటుంది అనమాట శామదుంప. సో అందుకోసం మళ్ళీ తుడుస్తున్నాను అనమాట క్లాత్తో. నీట్గా తుడిచేసుకొని వాటర్ లేకుండా దాని తర్వాత మనం పైన పైన పీల్ చేసుకోవాలి. పొట్టంతా తీసేసుకొని చిన్న సైజు ముక్కలు మాదిరి చేసేసుకుంటే అయినా కర్రీ అంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి శామదుంపల కర్రీ అంటే ఇష్టము? మీరు శామదుంపలు అంటారా, శామగడ్డలు అంటారా, ఏమంటారు కామెంట్ చేయండి, ఓకేనా? సో అదంతా క్లీన్ అయితే చేసేసాను. ఇప్పుడు మనం మసాలా కావాల్సినవి ఏం లేదండి, సింపుల్ నూనెంకాయ మసాలానే. కాకపోతే చింతపండు వేస్తారు కొంతమంది, చింతపండు వేయరు. కుర్మా అయితే చింతపండు వేయరు, పులుసులా కాబట్టి చింతపండు వేసుకోవచ్చు. సో ఆనియన్ అయితే పెద్ద ఆనియన్ తీసుకున్నాను, దాంట్లో హాఫ్ మాత్రమే నేను మసాలాలకు వేస్తాను, ఇంకా మీరు రిమైనింగ్ హాఫ్ వచ్చి తిరుగుబాతకు వేస్తాను అనమాట. సో అన్నీ కడుగుతున్నాను మళ్ళీ. అవి భలే మన్ను ఉంటుందండి. ఇక్కడంతా రైతులు పండిస్తున్నారు కదా, రైతు బజార్కి వెళ్ళి తెస్తాం కాబట్టి కూరగాయలు వాళ్ళు అన్నీ వాష్ చేసి మనకు పెట్టరనమాట. సో ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఇది నా తరఫు నుంచి రిక్వెస్ట్. ఆనియన్స్ అందులో నేను చెక్క లవంగాలు అవన్నీ నేను ఆయిల్లో వేస్తానండి. నేను మసాలాలు ఎప్పుడు వేయను. చికెన్ కూడా కొబ్బరి వేసాను, అల్లము తెల్లగడ్డ కూడా వేసేసాను. కొబ్బరి చిక్కదనం కోసం కొబ్బరి వేయాలి. స్కిప్ చేసినా it's okay, కొంతమంది నచ్చకపోతే స్కిప్ కూడా చేసుకోవచ్చు. సో వేయిస్తున్నాను అనమాట. అందులో పసుపు ఉప్పు వేసి మనము సామదుంపల్ని వేయించుకుందాం. ఎందుకంటే కొంచెం జిగురుగా ఉంటుంది, బంకగా ఉంటుంది కాబట్టి అది బంక వెళ్తుంది అనమాట వేయించడం వల్ల. కొద్దిగా ఆయిల్ వేసి పసుపు వేసి కొంచెం సాల్ట్ వేసేసుకొని వేయించుకునేద్దాం. వేయించేసిన తర్వాత మళ్ళీ మసాలా ఆల్మోస్ట్ ఆల్ గ్రైండ్ చేసేసి పెట్టేసుకుంటాం కాబట్టి సింపుల్గా కుక్కర్లో పెట్టేసిన అయిపోద్ది. గ్రైండ్ చేసేసుకొని మిరప్పొడి మసాలాలకి అందులోకి అల్లం వెల్లుల్లి అల్లము తెల్లగడ్డ పచ్చిమిర్చి వేయలేదు, ఆనియన్, నెక్స్ట్ ఇంకా మసాలా ఏమి వేయలేదు. ధనియాల పొడి మిరప్పొడి కూడా వేసేసాను అనమాట గ్రైండ్ చేయడంలో. టమాటా వేసుకున్నాము, కొబ్బరి వేసుకున్నాము, అదంతా ఫైన్ పేస్ట్ చేసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు కుక్కర్లో అయితే ఈజీ కదా, కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేడెక్కినాక తర్వాత ఆయిల్ వేడైన తర్వాత అందులోకి చెక్క కొద్దిగా, లవంగాలు అన్నీ చూడండి సింపుల్ సింపుల్. ఇప్పుడు నేను ఆవాలు వేసాను. ఆనియన్స్, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మళ్ళీ మనము గ్రైండ్ చేసుకున్న మసాలాను కూడా వేసేసుకుందాం అందులోకి. పక్కన మాడిపోతున్నాయో <laughs> మళ్ళీ ఒకసారి కలబెట్టాలన్నమాట. ఇంక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వచ్చు కదా. సో ఆయిల్ I mean అంతా వేగిన తర్వాత మసాలా వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు మనం వేయించుకోవాలన్నమాట. గ్రైండ్ చేసిన మసాలా కొద్దిగా పసుపు పొడి, మళ్ళీ కొంచెం సాల్ట్, ఎందుకంటే అందులోకి వేసాం కాబట్టి కొంచెం సాల్ట్ అంతే. బాగా స్మెల్ చెప్పాను కదా, పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకొని మీకు ఎంత పులుసు కావాలో కొంచెం థిక్ గ్రేవీ, నాకైతే పులుసే కావాలి కాబట్టి నేను కొన్ని వాటర్ వేసాను. ఇప్పుడు బంగాళాదుంపలు, పొటాటోస్ కూడా అందులోకి వేసేసి కుక్కర్ అయిపోయింది అంతే. ఒకే ఒక విజల్ చాలండి. సూపర్ అండ్ టేస్టీ, ముద్దలేకి కానీ రైస్లేకి కానీ యమ్మీ యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి. Thank you so much.